శ్రీ సత్యసాయి జిల్లాలో పోలీస్ స్టేషన్ ఎదుట పాల డైరీ కార్మికుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తన పీఎఫ్ డబ్బుల విషయంలో పాల డైరీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆ కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో మనస్తాపానికి గురైనటువంటి కార్మికుడు పోలీస్ స్టేషన్ ఎదురుగానే విషం తాగి సూసైడ్ చేసుకున్నాడు. ఇక ఈ తతంగాన్ని సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పానవాళ్ళ దగ్గర పాల డైరీలో పనిచేస్తున్నాడు 6 నెలల నుంచి, మానేసినాడు. ఇప్పుడు పీఎఫ్ డబ్బులకు అప్లై చేసింటే ఇవ్వలేదు వాళ్ళు. పోలీసు వాళ్ళని పిలిపించి స్టేషన్కి పిలిపించినారు. అందుకు అవమానం తట్టుకోలేక పాయిజన్ తీసుకున్నాడు. ఇప్పుడు మేము అనాథలు అయిపోయినాం. మాకు ఎవరు బాధ్యత వహిస్తారు? మాకు న్యాయం కావాలి. పానవాళ్ళ దగ్గర పాల డైరీలో పనిచేస్తున్నాడు 6 నెలల నుంచి, మానేసి.
వానవోలు మా మల్లెల డైరీ దగ్గర మా అన్న పనిచేస్తున్నాడు. 6 నెలలు ఇంకా పని చేస్తా అంటే 6 నెలల తర్వాత వదిలేసినాడు. వదిలేసి మళ్ళా అమౌంట్ కోసం వచ్చినాడు. అమౌంట్ కోసం వచ్చింటే వాళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. తిరుగుతూ ఉంటే వాళ్ళు పిఎఫ్ డబ్బులు వేయలేదంట. వేయలేదని మళ్ళీ పోలీసులు ఫోన్ చేసి గోరంట్ల పోలీస్ స్టేషన్ పట్టుకొని పోయినాడు. పట్టుకొని పోయి ఆయన అవమానం తట్టుకోలేక పాయిజన్ తీసుకొని స్టేషన్లోనే తాగేసినాడు. ఇప్పుడు పరిష్కారం.